హాయ్ ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం మార్చిలోనే త్వరగా ఎండలు వచ్చాయన్న విషయం మనందరికీ తెలుసు. సో ఈ సంవత్సరం మార్చిలోనే త్వరగా ఎండలు ఎందుకు వచ్చాయనే విషయం ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. అండ్ అలాగే ఈ సంవత్సరం వర్షాలు ఎలా పడతాయనే విషయం కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ సంవత్సరం ఎండలు త్వరగా రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి El Nino effect. El Nino effect అంటే సాధారణంగా భూమి మీద ఎంత వేడి ఉండాలనేది డిసైడ్ చేసేది సముద్రంలో ఎంత వేడి ఉంటే దాని ప్రకారంగా భూమి మీద అంత వేడి ఉంటుంది. ఒకవేళ సముద్రం మీద వేడి ఎక్కువ ఉందనుకోండి, భూమి మీద కూడా వేడి ఎక్కువగా ఉంటుంది. సముద్రంలో వేడి తక్కువ ఉంటే భూమి మీద కూడా వేడి తక్కువగా ఉంటుంది. సో ఈ వేడి ఎక్కువ అవడం వల్ల తక్కువ అవడం వల్ల జరిగే ఎఫెక్ట్ని ఎల్నినో ఎఫెక్ట్ అంటారు. లాస్ట్ ఇయర్ 2023లో మన భూమి మీద ఉన్న అతిపెద్ద సముద్రం అయినటువంటి పసిఫిక్ ఓషన్లో వేడిగా ఉన్నటువంటి వాటర్, అంటే టెంపరేచర్ వేడిగా ఉన్నటువంటి గాలులు కానీ వాటర్ కానీ ఈస్ట్ సైడ్ అంటే india ఉన్న సైడ్ మూవ్ అవుతున్నాయి. సో ఈస్ట్ సైడ్ మూవ్ అవడం వల్ల ఈస్ట్ సైడ్ ఉన్న కంట్రీస్ అన్నిటికీ, ఏషియన్ కంట్రీస్ కానీ ఆస్ట్రేలియా కానీ, వీటికి ఈ కంట్రీస్కి త్వరగా summer స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ ఎఫెక్ట్ వచ్చేసి జూన్ వరకు ఉంటుంది. సో ఇలా పొడి వాతావరణం ఉండడం వల్ల ఆటోమేటిక్గా వర్షాలు కూడా ఈ సంవత్సరం తక్కువగా పడతాయి. సో లాస్ట్ ఇయర్ 2023 డిసెంబర్ ఆ ప్రాంతంలో ఈ ఎఫెక్ట్ అనేది india సైడ్ రావడం వల్ల, పసిఫిక్ ఓషన్లో ఉన్న వాటర్ కానీ ఆ టెంపరేచర్ కానీ india సైడ్ రావడం వల్ల మనకి మార్చిలోనే త్వరగా ఎండలు స్టార్ట్ అయినాయి. అసలు ఎల్నినో ఎఫెక్ట్ అంటే ఏంటో పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఎల్నినో ఎఫెక్ట్ గురించి పూర్తి వీడియో చేస్తాను. అండ్ అలాగే మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.